అందరికి ముందుగా సోషల్ వెల్ఫేర్ గర్ల్స్ హాస్టల్ అది వెంటనే టౌన్ లో ఉంది ఈ హాస్టల్ నుంచి త్రీ గర్ల్స్ ఎవరైతే టెన్త్ క్లాస్ చదువుతున్నారో నైన్ ఓ క్లాక్కి షెడ్యూల్ అని చెప్పారు మార్నింగ్ తర్వాత మధ్యాహ్నం లంచ్కి వచ్చారు మళ్ళీ ఈవినింగ్ వరకు ఫోర్ థర్టీ వెళ్ళి కంప్లీట్ చేసుకుని ఎయిట్ అండ్ ఎయిట్ అవుతుంది రాకుండా అండ్ వాళ్ళకి ఎక్కువ ఎగ్జామ్ టెన్షన్ లేకపోతే చదువు మీద ఇంట్రెస్ట్ లేకపోవడమో లేకపోతే చిన్న టాపిక్స్ అర్థం కాకపోవడమో ఈ రీజన్స్ వల్ల వాళ్ళు హాస్పిల్కి మళ్ళీ రిటర్న్ అవ్వలేదు సో ఇక్కడ టాప్లని కొంచెం అక్కడక్కడ తిరిగేసి ఇక్కడ నుంచి మళ్ళీ నాటిపేట వెళ్ళాము అక్కడ వెంకటగిరి నుంచి బస్ ఎక్కేసి నాయుడుపేటకు వెళ్ళాం నాయుడుపేటలోని ఎయిట్ థర్టీ బస్సు ఎక్కేసి తర్వాత తిరుపతికి వెళ్ళారా లేదా అని తెలుసుకోవడానికి అక్కడ ఉన్న సీసీటీవీ విజు ఫోటోజ్ తెలుసుకొని తర్వాత ఇక్కడ కూడా అండి వెంకటేరి బస్ స్టాండ్ స్టాండ్లోని సీసీటీవీ విజువల్స్ తీసుకొని సో ఇక్కడ క్లియర్ చేసుకుంటూ వచ్చాం ఇక్కడ ఉన్నారా లేదా అని సో వెంకటగిరిలో లేదు మళ్ళీ నాయుడిపేట చూసాం నాయుడిపేట కూడా అక్కడ నుంచి తిరుపతి నిలకడ అంతా అక్కడ కూడా క్లియర్ చేసుకున్న తర్వాత మొత్తం మా దగ్గర ఉన్న టీమ్ త్రీ టీమ్స్గా డివైడ్ చేసుకుంటాం సో అందరినీ తిరుపతి పంపించాలన్నమాట లైక్ అరౌండ్ ట్వెల్వ్ థర్టీ నుంచి వన్ థర్టీ వరకు టీమ్స్ అంటారు తిరుపతి అండ్ తిరుపతిలోని బాలాజీ కాలనీలో ఈ ముగ్గురు అమ్మాయిలు ట్రేస్ అవుతాయి ఎలా అంటే అక్కడ భరదరాజస్వామి టెంపుల్ ఆ టెంపుల్ నుంచి తిరిగి వస్తున్నాగా మా టీమ్ని మా టీమ్ వాళ్ళు ఫామ్ చేశారు అండ్ వాళ్ళని పిలిచి ఏమైంది అంటే ఎందుకు వెళ్ళిపోయారో అని అడిగారు అడిగితే మేడం నేను చాలా ఎగ్జామ్ టెన్షన్ ఉన్నాను లేకపోతే కొన్ని బిల్స్ అర్థం కాకపోవడం కొన్ని సాలీస్ అర్థం కాకపోవడం లేకపోతే మాకు ఇంట్రెస్ట్ లేదని చెప్తూ వచ్చారు ఇలా ట్రేస్ ట్రేస్అవుట్ ఈ పిల్లల్ని అవుట్ చేయడానికి మా ఎస్పీ సార్ తిరుపతి సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ గారు గైడ్ చేయడంతో మేము ఈజీగా అవుట్ విత్ ఇన్ టెన్ అవర్స్లో అవుట్ చేయగలిగాము అండ్ ఎస్పెషల్లీ వెంకటగిరి సర్కిల్ నుంచి సిఏ గారు అండ్ డపిసిఐ బాలెపల్లి సిఐ అండ్ వెంకటగిరి సిఐ గారు ఉమెన్ ఎస్ఏ గారు అండ్ అందరూ స్టాఫ్ పీఈల్ కావచ్చు ఎస్ఈల్ కావచ్చు హోంగార్డ్స్ కావచ్చు ఆఫీస్ కావచ్చు వీళ్ళందరి సపోర్ట్తో మేము విత్ ఇన్ టెన్ అవర్స్ వీళ్ళని అవుట్ చేయడం చేయడం జరిగింది ఇందులో భాగంగానే నాయుడుపేటలో ఉన్నారని చెప్పాను కదా అక్కడ అలా తెలుసుకోవడానికి కర్న్సర్న్ ఎస్డి నాయుడుపేట గారు అండ్ ఎస్ఎస్ఓ నాయుడుపేట గారు అండ్ నైట్ టైమ్స్ ఎవరైతే నైట్ రౌండ్స్ ఆఫీసర్ చేశారో వాళ్ళు కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు తర్వాత సీసీటీవీ విజువల్స్ ఏవైతే నాయకేట్ల బస్టాండ్స్లో ఉన్నాయో అది కా ఇంటిగ్రేటెడ్ ఇక్కడ ఏంటంటే నెల్లూరు పీసీఆర్లో ఇంటిగ్రేటెడ్ ఆ డేటా రావాలంటే అక్కడున్న కన్సర్న్ ఎస్డిపి నెల్లూరు టౌన్ వారు అండ్ పీసీఆర్ నెల్లూరు వారు కావచ్చు ఎస్బీసీఏ వారు వీళ్ళు కూడా చాలా సపోర్ట్ చేశారు సో అక్కడ వాళ్ళు లేరు అని చెప్పి ఫిల్టర్ చేసుకుంటూ వస్తున్న క్రమంలోనే తిరుపతిలో ఉన్నారని కూడా తెలిసింది అండ్ తిరుపతిలో కూడా అండ్ సైబర్సే వినోద్ గారు అండ్ టెక్నికల్ ఎక్స్పర్ట్స్ చాలా చాలా సపోర్ట్ చేశారు సో వీళ్ళందరూ సపోర్ట్ అండ్ కోఆర్డినేషన్ వల్లనే మేము ట్రైన్సెప్ట్ చేశాము ఇందులో భాగంగా ముఖ్యంగా అండ్ మై ఫ్రెండ్ అండ్ డెప్యూటీ డైరెక్టర్ సోషల్ వెల్ఫేర్ విక్రమ్ సార్ కూడా అండ్ నైట్ నుంచి మాతోనే ఉన్నారు సో థ్యాంక్ యూ సో మచ్ సార్ అండ్ ఇందులో భాగంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకు కూడా నేను చాలా చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను ఇమీడియట్గా ఏంటంటే వీళ్ళు కనిపించట్లేదు అనగాని మీరు కాన్సర్ గ్రూప్స్కి కానీ లోకల్ వాట్సాప్ గ్రూప్ షేర్ చేయడం ఇమీడియట్గా వీళ్ళందరినీ అవుట్ చేయడంలో కూడా మీరు ఎంతో సహాయం చేశారని నేను కోరుకుంటాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ నమస్కారం ఇప్పుడు యాక్చువల్గా గోయింగ్ ఎగ్జామ్స్ ఉన్నాయి లైక్ టెన్త్ క్లాస్ కావచ్చు ఇంటర్ ఇంటర్ ఎగ్జామ్స్ కావచ్చు దయచేసి పిల్లలు టెన్షన్ పడకండి టెన్షన్ కూడా పెట్టకండి పేరెంట్స్కి మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే దయచేసి పేరెంట్స్ కానీ టీచర్స్ కానీ తెలియపరిచంగా కోరుతున్నాం అండ్ మీకు ఎంతవరకు చదువుతే అంతే చదవండి అంతే ఎగ్జామ్లో కూడా రిప్రజెంట్ చేయండి దయచేసి ఎటువంటి టెన్షన్కి లోన్ అవ్వట్టు ఎవరి మాటలు వినకండి ఎవరు చెప్తే బయటకు వెళ్ళకండి ప్లీజ్ కైండ్లీ ఇట్స్ మై రిక్వెస్ట్ అనుకోండి థ్యాంక్ యూ సో మచ్ అందరికీ నమస్కారం అండి నా పేరు ఏవి రమణ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ వెంకటగిరి మాకు నిన్న తొమ్మిదవ తారీఖున ఈవినింగ్ రాత్రి పది గంటలకి ముగ్గురు గార్డ్స్ జడ్పీ హై స్కూల్లో చదువుతున్నటువంటి ముగ్గురు గార్డ్స్ సోషల్ వెల్ఫేరు హాస్టల్లో వాళ్ళు ఉంటా ఉన్నారు వాళ్ళు హాస్టల్కి రాలేదని చెప్పేసి హాస్టల్ వార్డెన్ వచ్చేసి ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఇమీడియట్గా కేసు రిజిస్టర్ చేయడం ఆ సమాచారాన్ని మా ఉన్నతాధికారులందరికీ కూడా తెలియపరచడం జరిగింది మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మా డిఎస్పీ మేడం గారి సూచనలు సలహాల మేరకు మేము ఇమ్మీడియట్గా మూడు బృందాలుగా ఏర్పడటం జరిగింది అలాగే మొత్తం ఎంటైర్ టౌన్లో ఉన్నటువంటి సీసీ ఫుటేజీలను పరిశీలించడం జరిగింది ఈ సీసీ ఫుటేజీలను పరిశీలించిన పిదప మాకు తెలిసింది ఏంటంటే బస్సు ఎక్కారు వీళ్ళంతా ముగ్గురు కూడా బస్ స్టాండ్ నుంచి మనకు నాయుడుపేట వెళ్ళడానికి బస్సు ఎక్కారు ఈ బస్సు నాయుడుపేట వెళ్ళారని చెప్పేసి మేము కన్ఫామ్ చేసుకున్నాక ఇమీడియట్లీగా మళ్ళీ నాయుడుపేట డిఎస్పీ గారితో అలాగే టౌన్ నాయుడుపేట టౌన్ సిఏ గారితో కన్సల్ట్ అవ్వడం జరిగింది అక్కడ ఉన్నటువంటి సిసి ఫుటేజ్ బస్ స్టాండ్లో ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ కూడా పరిశీలించిన మీద కూడా వీళ్ళు అక్కడ బ్రేక్ఫాస్ట్ చేసుకొని మళ్ళీ మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ తిరుపతి బస్సు ఎక్కడం జరిగింది ఇమ్మీడియట్గా తిరుపతి వెళ్ళారని చెప్పేసి మేము మా టీములన్నింటినీ కూడా తిరుపతి వైపు మళ్ళీ ఇచ్చడం జరిగింది దీనిలో మనకి నిమిష నిమిషానికి మా ఎస్పీ గారు మా డిఎస్పీ మేడం గారికి సూచనలు ఇవ్వడం జరిగింది డిఎస్పీ మేడం గారు కూడా అనుక్షణం కంటికి నిద్ర లేకుండా తెల్లవారులు కూడా ఈ యొక్క కేసుని ఛాలెంజింగ్గా తీసుకొని పర్యవేక్షణ అనేది చేయడం జరిగింది అలాగే సోషల్ వెల్ఫేర్ డిప్యూటీ డైరెక్టర్ గారైన సారు ప్రత్యేకంగా మా బృందాలతోని ప్రత్యేకంగా రాత్రి మొత్తం కూడా జనరల్గా వారెవరు కూడా కంప్లైంట్ ఇచ్చేసి అలా వదిలేసుకోకుండా ఖచ్చితంగా దీన్ని ఏ మాట రాకుండా చూడాలనేసి వాళ్ళు కూడా పోలీసుల్లాగా రాత్రి పొగలు కంటిన్యూగా దీని మీద కాన్సన్ట్రేషన్ చేసి తిరుపతి రావడం జరిగింది అక్కడ మా యొక్క టెక్నికల్ టీం సహకారంతో దాన్ని మేము కల్లరే లోపల అంటే మనకి ఎయిట్ ఎయిట్ లోపల సెవెన్ థర్టీ అంటే మ్యాక్సిమం సెవెన్ థర్టీ ఎయిట్ లోపల మాకు ఎక్కడో లొకేషన్ తెలిసిపోయింది ఈ లొకేషన్ తెలిసిపోయిన మరుక్షణం మేమంతా కూడా చుట్టుముట్టేసి వాళ్ళని అక్కడ వాళ్ళని క్యాచ్ చేయడం జరిగింది వాళ్ళని తీసుకొని వచ్చాం అయితే ఇప్పుడు మేము చెప్పేది ఏంటంటే తల్లిదండ్రులు జనరల్గా తల్లిదండ్రులు ఏంటంటే ఆ పిల్లలు ఏదో ఈ ఫలానేది చదవాలా ఫలానేది గట్టిగా ర్యాంకు రావాలా అలాగే కాలేజీకి స్కూల్కి మంచి పేరు రావాలా ఊళ్ళో మంచి పేరు రావాలా ఈ విధమైనటువంటి వాళ్ళకి ఇష్టం లేని చదువుల మీద కానీ లేకపోతే మార్కులు ఎక్కువ రావాలనే ఉద్దేశంతో కానీ స్కూల్స్ యాజమాన్యాలు కానివ్వండి బాగా ఒత్తిడికి గురి చేస్తూ ఈ ఎగ్జామ్స్ ఒత్తిడిలో వాళ్ళు రకరకాలైనటువంటి ఆలోచనతోని వాళ్ళు వెళ్ళిపోవడానికో లేకపోతే చదువు మీద ఇష్టం లేకుండా లేకపోతే వేరే అదర్ యాక్టివిటీస్ మీదనో వాళ్ళు వెళ్ళిపోవడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి దయచేసి తల్లిదండ్రులందరికీ కూడా మేము పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం వాళ్ళ మీద పిల్లల మీద ఒత్తిడి అనేది కలిగించకుండా వాళ్ళకి ప్రశాంతమైన వాతావరణంలో చదువుకునే విధంగా ప్రోత్సహించి వారికి అన్ని రకాలైనటువంటి సదుపాయాలు కనుక మనం కల్పించినట్టయితే ఖచ్చితంగా వాళ్ళు ఉన్నతమైనటువంటి శిఖరాలను అధిరోహించడానికి అవకాశం ఉంటుంది కాబట్టి పేరెంట్స్ అందరూ కూడా దీని మీద కాన్సన్ట్రేషన్ చేయండి పిల్లలు అలాగే ఎవరితో మాట్లాడుతున్నారు ఎటువెళ్తున్నారు వాళ్ళ మీద ప్రత్యేకమైనటువంటి నిఘాలు కూడా పెట్టాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది పేరెంట్స్కే కాకుండా టీచర్స్కి అలాగే హాస్టల్ వార్డెంట్స్కి కూడా తెలియజేసేది ఏంటంటే వాళ్ళు కూడా ప్రత్యేక పర్యవేక్షణలో వాళ్ళ అదుపులో ఉంటారు కాబట్టి వాళ్ళని అనుక్షణం వాళ్ళ యొక్క మూమెంట్స్ని గమనించి ఏదైనా చెప్పినట్టయితే పేరెంట్స్కి ఎట్లాంటివి జరగకుండా ఉండడానికి ఆస్కారం ఉంటుంది థ్యాంక్ యూ మా మిత్రులందరికీ నమస్కారం అండి నేను డిప్యూటీ డైరెక్టర్ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ తిరుపతి ఈ విషయం జరిగినప్పటి నుంచి మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం ఎస్పి సార్కి చెప్పాం ఎస్పీ సార్ కలెక్టర్ సార్ వెంటనే డిఎస్పీ మ్యామ్ని టీం మొత్తాన్ని ఇప్పుడు సబ్ సబ్ కలెక్టర్ గారిని అలర్ట్ చేశారు మొత్తం టీం అంతా కలిపి విత్ సపోర్ట్ ఆఫ్ పోలీస్ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ అండ్ మీడియా మాకు చాలా సపోర్ట్ ఇచ్చారు ఈ సపోర్ట్ వల్లే మేము విత్ ఇన్ టెన్ అవర్స్లో త్రీ టెన్త్ క్లాస్ బోర్డర్స్ని చేసోట్ చేయడం ఈరోజు ఈ ఇన్సిడెంట్లో పోలీస్ సపోర్ట్ డిపార్ట్మెంట్ సపోర్ట్ కాదండి ఇలాంటివి జరగూడదు అని ప్రివెన్షన్లో కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు సోషల్ అవేర్నెస్ క్యాంప్స్ ఇవన్నీ హాస్టల్స్లో పెడుతున్నారు మేము కూడా మా డిపార్ట్మెంట్ తరఫున నేను వచ్చి వన్ మంత్ అయింది జాయిన్ అయ్యి తిరుపతిలో యోగా సెషన్స్ వీటిని కూడా పిల్లలకి మొరాలిటీ కోసము నర్వస్నెస్ యాంగ్జైటీ మెంటల్ హెల్త్ పర్స్పెక్టివ్లో చేస్తున్నాము సో ఇప్పటి నుంచి మేము ఇంత ముందు ఇండివిజువల్గా చేసాము ఫ్రమ్ నవ్ ఆన్వర్డ్స్ ఈ ఇలాంటి ఇష్యూస్ మళ్ళీ పునరావృతం కాకుండా పోలీస్ డిపార్ట్మెంట్ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అందరం కాన్వర్జెన్స్ మోడ్తో పనిచేసి పిల్లలకి సపోర్ట్ అవేర్నెస్ క్యాంప్స్ పెడతాము సో ఈ ప్రాసెస్లో మాకు సపోర్ట్ ఇచ్చి మాకు నిలబడినందుకు మీడియా టీమ్కి అందరికీ థ్యాంక్స్ చెప్తున్నాను ఎస్పెషల్లీ ఎస్డిపిఓ గూడూన్ మ్యామ్ అండ్ సీఐ గారు రమణ గారు సుబ్బారావు సార్ ఎస్ఐ ఉమెన్ మేడం గారు మొత్తం టీం అంతా మాకు డకిలీ ఎస్ఐ గారు ప్లస్ బాలయ్యపల్లి ఎస్ఐ గారు ఎస్డిపిఓ నెల్లూరు గారు ఎస్డిపిఓ నాయుడుపేట గారు మొత్తం టీం అంతా కలిపి హెల్ప్ చేసి అమ్మాయిని ట్రేస్ చేయడం జరిగింది ఇలాంటి మళ్ళీ రిపీట్ చేయకుండా మేమందరము ఇంటర్ కాన్ ఇంటర్ డిపార్ట్మెంటల్ కాన్వర్జెన్స్తో పనిచేసి మీ అందరి సపోర్ట్తో ముందుకు వెళ్తామని తెలియజేస్తున్నాం మీరు సపోర్ట్ ఇచ్చినందుకు మీకు మరీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను ఎస్ఏ గారు అందరూ పట్లీ ఎస్ఏ గారు తర్వాత డిపార్ట్మెంట్ గారు అందరూ చాలా తర్వాత చెప్పారు ఈ గర్ల్స్ మీద ప్రతి హాస్టల్లో కూడా ప్రతి స్కూల్లో కూడా ఎస్ఏ గారు ఉమ్మెన్ఎస్ఏ గారు నేను వెళ్ళి వాళ్ళకి బాల్య వివాహాల మీద తర్వాత ఇలాంటి ఎవరైనా ఈ చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా సరే ముందు తెలియజెప్పండి అని చెప్పేసి మన ఫోన్ నెంబర్ కూడా ఇచ్చి రావడం జరుగుతుంది మొన్న మూడు రోజుల క్రితమే వాళ్ళకి జైల్ మ్యారేజెస్ మీద అవేర్నెస్ మీద కూడా అవేర్నెస్ చేశాము ఎక్కడ ఉన్నా సరే ఆడపిల్లల్ని మనం ఈ విధంగా చేసుకోకుండా ఉండడానికి ముందు ఆత్మస్థైర్యంగా ఉండడానికి ఏదైనా సరే ఎగ్జామ్స్లో మీరు భయపడకుండా ఉండడం కోసం ధైర్యంగా ఉండండి అనే విషయాలు కూడా మనందరూ వాళ్ళకి తెలియజేస్తున్నాము ఎక్కడ ప్రతి స్కూల్లో కూడా మేము ఇంకా ఎక్కువ అవేర్నెస్ క్యాంప్స్ జరుగుతామని చెప్పేసి మీరందరూ కూడా మాత్రం వాళ్ళందరికీ ఏమీ విషయాలు మేము ఎక్కువ చెప్తాము మీడియా ద్వారా వాళ్ళందరికీ తెలియజేస్తారని చెప్పేసి మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాము మీడియా గుర్తులందరికీ కూడా ధన్యవాదాలు